నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో అందరికీ ఏదైనా ఎటువంటి మనస్తత్వం కావాలి, పిల్లల నుంచి పెద్దవారి వరకు, ముసలి వాళ్ళ వరకు కూడా మనస్తత్వాలు ఎలా ఉంటాయి, ఏ మాటకు ఏ మాట జవాబిస్తే బాగుంటుంది, ఎటువంటి సమయంలో ఏ రకంగా మాట్లాడితే బాగుంటుంది, సిచ్యువేషన్ అంటారు చూడండి, సిచ్యువేషన్ తగ్గట్టుగా మాట్లాడాలి అనే స్వభావము కొందరికి ఉంటుంది, కొందరికి ఉండదేమో అని నేను అనుకుంటున్నాను. అలాగే ఈరోజు చెప్పే టాపిక్ అయితే ఇదేనండి. మనం ఎవరినైనా పలకరించినప్పుడు ఏమని పలకరిస్తాము? వినయంగా పలకరిస్తాము, నమస్కారము అండి అంటాము, లేదా షేక్ హ్యాండ్ ఇచ్చి హలో అంటాము. ఈ రకరకాలుగా ఎన్నో మన సాంప్రదాయం ప్రకారము నమస్కారమే ప్రాధాన్యత. అలాగే ఒక్కొక్క మాటకు ఒక్కొక్క విలువ ఎలా ఉంటుందో మనం చూసి నేర్చుకోవాలి అనేది మనకు తప్పనిసరి. ఎందుకంటే మనము పుట్టుకతోనే అన్నీ నేర్చుకొని రాము. సమాజంలో మనం తిరుగుతూ ఉంటే కొన్ని భావాలు, కొన్ని సమయస్ఫూర్తి, ఇవన్నీ మనము పెరుగుతూ ఉంటే, జ్ఞానం వస్తూ ఉంటే అన్నీ మనం నేర్చుకునే టైం వచ్చినప్పుడు అన్నీ మనము పద్ధతిగా వినయంగా నేర్చుకుంటే చాలా మంచిది. ఇంకా వినయము అంటే ఇప్పుడు ఎదుటివారు వినయంగా మాట్లాడినప్పుడు మనం అదే రకంగా మాట్లాడాలి. వాళ్ళు కస్సుబుస్సు అంటారు చూడండి, ఆ కస్సుబుస్సు అన్నప్పుడు మనము అదే కస్సుబుస్సు అంటే ఇంకా అక్కడ ఏముంటుంది? ఏమీ ఉండదు, ఇంకా రగడనే ఉంటుంది. ఆ రగడ ఎంతవరకు పోతుందో కూడా అర్థం కాదు. ఇంకా మనము ఎంత శత్రువులైనా, ఎంత తక్కువ అనుకున్న వాళ్ళైనా కూడా ఈ రోజుల్లో అట్లా లేరండి. ఎవరికి వారు మేమే ధీటుగా ఉన్నామనే ఆలోచనతో ఎవరి మనస్తత్వంలో వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ మనము తెలుసుకోవాల్సిన విషయాలు. ఇప్పటి యువత కానీ, ఇప్పటి పెద్ద వయసు వారు కానీ ఎవరైనా సరే ఒక అమ్మాయిని పెళ్లి చేసి ఆ పెళ్లి పందిరిలో పెళ్లి టైంలో అమ్మాయి ఎంత వినయంగా కనపడుతుందో మనకు అర్థమవుతుంది. అలాగే అబ్బాయి కూడా అంతే వినయంగా కనపడతారు. ఇది ఇప్పుడు సమాజంలో ఆ పెళ్లి తంతు వరకేనేమో అనిపిస్తుంది. మిగతా తన ఫ్యామిలీ వరకు వచ్చే వరకు, తన సంసారము అని వచ్చే వరకు నానా రకాలుగా మారుతూ ఉంటాయి స్వభావాలు, మనస్తత్వాలు. అలానే పెద్దవారిలో కూడా పెద్దవారు తన వయసు నుంచి ముసలి వయసు వచ్చేంత వరకు ఎన్నో దాటుకొని వచ్చి ఉంటారు. అది అందరికీ తెలిసిన విషయమే. అది కొందరిలోనే ఉంటుందండి, కొందరిలోనే ఉంటుంది. మగవారైనా ఆడవారైనా. ఆడవారు ఎంత సమస్యలను ఎదుర్కొన్నా కూడా ఒక్కొక్కరు మగవారు దాని జోలికే రారు. అది ఏమిటో అర్థం కావడం లేదు. వాళ్ళ పెంపకమా, లేకపోతే వాళ్ళ మనస్తత్వమా, వాళ్ళ మెమరీ పెరిగిందా లేదా అని కూడా అర్థం కాదు. కొందరికి ఎంతో వయసు వచ్చినా కూడా, ముసలి వయసు వచ్చినా కూడా చిన్న పిల్లలకి చెప్పించుకున్నట్టు చెప్పించుకుంటారు ప్రతి ఒక్క విషయం. వయసులో ఉన్నప్పటి నుంచి ముసలి వరకు అన్నీ ప్రతి ఒక్కటి చెప్పించుకునే మనస్తత్వాలు ఒక్కొక్కరికి ఉంటాయి. అది మగవారికి కావచ్చు, ఆడవారిలో కూడా కావచ్చు. ఇవి రెండు రకాలు, మనం రెండు జాతులు కాబట్టి, ఆడ మగ జాతులు కాబట్టి రెండిటికి వర్తిస్తుంది నేను చెప్పే విషయము. ప్రతి విషయము మనం వెంటబడి చెప్పి చేపించుకున్నట్టే ఉంటుంది ఒక్కొక్కరి మనస్తత్వము. అది ముసలితనం అయినా కూడా పోదది. ఎందుకో మరి అది అది ఒక చాడిస్ట్ అనుకోవాలా, లేకపోతే అన్నీ తెలిసినట్టే ఉంటారు కానీ ఏమి అక్కడ మనము ఈ బాధ్యత అనేది వాళ్ళకు వర్తించదేమో అనిపిస్తుంది. బాధ్యత అంటే ప్రతి ఒక్కటి బాధ్యతనే. పుట్టి పెరిగి పెద్దగా అయ్యి పెళ్ళి అయ్యి పిల్లలు, సంసారం, ముసలి వాళ్ళ వరకు, వాళ్ళ పెళ్ళిళ్ళు చేసేంత వరకు ముసలి వాళ్ళకు బాధ్యతనే ఉంటుంది. అలాంటప్పుడు ప్రతి విషయంలో మనం జోక్యం చేసుకోవాల్సి వస్తుంది. అలాగే ఆడ మనిషి కానీ మగ మనిషి కానీ దేనికి పట్టించుకోనట్టుగా ఉంటారు కొంతమంది. ప్రతి ఒక్కటి అటు భర్త మీదనన్నా వేస్తారు, ఇటు భార్య మీదనన్నా వేస్తారు. ఆ జీవితం ఎట్లా ఎంత నరకం ఉంటుందంటే అంత నరకం ఉంటుంది. అనుభవించిన వాళ్ళకే అర్థమవుతుంది. ఎందుకు చెప్తున్నానంటే కొన్ని అనుభవాలతో చెప్తున్నాను నేను.
పట్టించుకొని వారు ఆడది ఉన్నప్పుడు ప్రతి ఒక్కటి మగవాడు వెనక ఉండి నెట్టడము ఎంతవరకు సమంజసము? అప్పుడు ఏమవుతుందంటే గొడవలు అవుతాయి, రచ్చలు అవుతాయి, భార్యాభర్తల మధ్యన పెద్ద చర్చలే జరుగుతాయి. ఆడ మనిషి అయినా మగ మనిషి అయినా అలా ఉన్నప్పుడు చెప్తున్న సంగతి, రెండు ఇద్దరు ఈక్వల్ ఉన్నప్పుడు ఇంకా పోటీ ఎక్కువ అవుతుంది. కానీ పెళ్ళి వయసు నుంచి ముసలి వయసు వచ్చేంత వరకు కూడా భార్యకు భర్త భారమై, భర్తకు భార్య భారమైనట్టుగా ఉంటే ఏమనిపిస్తుందో మీరేమనుకుంటున్నారో చెప్పండి. కానీ అంత విసుగు అనిపిస్తుందండి. విసుగు అంటే విసుగు అనిపిస్తుంది. ఒక్కొక్కరిని చూస్తుంటాము, పెద్ద వయసు వాళ్ళను ఎంత సతాయిస్తుంటారంటే అంత సతాయిస్తుంటారు. ప్రతి ఒక్క విషయంలో పడుకొని మళ్ళీ నైటు పడుకునేంత వరకు ఒక మనిషి తన కోసమే పని చెయ్యాలి అన్నట్టు ఉంటారు కొంతమంది ఉద్దేశము. అలాంటి ఉద్దేశం ఉన్నప్పుడు ఆ భార్య అయినా భర్త అయినా ఎంత ఓపిక ఉంటుందండి, ఎంత ఓపిక ఉండాలి. అంత ఓపిక ఉన్నా కూడా ఒక్కొక్కసారి అంత విపరీతమైన విరక్తి కలుగుతుంటుంది. అది సమర్థించుకోవడానికి ఉండదు. అది జీవితంలో అలా నడిచిపోతూ ఉంటే ఎదుటివారికి, ఇంట్లో వారికి ఎంత ఇబ్బందిగా అనిపిస్తుంది అంటే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. అది అనుభవించిన వాళ్ళకే అర్థమవుతుంది. కానీ నేను ఈ చిన్న చిన్న ముచ్చట్లు ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఇంట్లో ఉన్న విషయాలే, ప్రతి మనిషికి ఉన్న విషయాలే. కానీ ఇట్లా చెప్పించుకొని చేయించుకుని చెప్పేదాకా చేసే మనుషులు ఉంటారు చూడండి, చెప్తేనే పని చేస్తామన్న ఉద్దేశంతో ఉంటారు చూడండి, వాళ్ళతో మాత్రం చాలా ఇబ్బంది ఉంటుంది. మీరేమన్నా అనుకోండి, అలాంటి వారితో నరకమే. ఇంకా మాట తీరుకొస్తే మనము ఎంత ఆ మనిషి అట్లా ఉన్నప్పుడు మనము ఎంత వినయంగా ఉన్నా, ఎంత మనిషి ఎంత కూల్గా ఉన్నా కూడా ఇబ్బంది మాత్రం మనిషిలో, శరీరంలో నుంచి ఇబ్బంది మాత్రం బయటికి వెళ్ళిపోదు. అది ఇబ్బందితోటే ఉంటుంది ఆ ప్రవర్తన అంతా. ఇంకా మనిషికి మంచి మాట అంటే ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు సమానంగా ఉండి ఒకరికొకరు ముచ్చటించుకుంటూ, ఒకరికొకరు బాధ్యతలు చెప్పుకుంటూ ఆ సంసారము అలా సాగుతూ ఉంటే మంచి మాట వస్తుంది, మంచి పలుకు వస్తుంది. ఒకరి నలుగురికి మనము సమాధానం చెప్పే మనస్తత్వం కూడా మనలో ఉంటుంది. ఒక నలుగురు మధ్యలోకి పోతే, మనం నలుగురున్న చోటికి పోతే ఒక క్వశ్చన్ వేశారంటే దానికి ధీటుగా సమాధానం ఇవ్వాలి. ఇచ్చినప్పుడే మనిషి కదా. అయితే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మనుషుల మనస్తత్వాలు ఇలా రకరకాలుగా ఉంటాయి. కానీ కొన్ని రకాలు మాత్రం విపరీతమైన బాధను, రిస్క్ను తెచ్చిపెడుతుంటాయి. ఇంకా మాట తీరు అంటే చిన్నపిల్లలంటే వాళ్ళు చెప్పినా వినని టైం అది. ఇంకా పెళ్ళిళ్ళ వయసు వచ్చినప్పటికే మనం పిల్లలు చిన్నప్పటి నుంచి మాట తీరు నేర్పించాలి, పద్ధతి నేర్పించాలి. పిల్లల్ని ఏ రకంగా ఇంటికి వచ్చిన వాళ్ళను పలకరించాలనే పద్ధతి ముఖ్యంగా నేర్పించాలండి. ఎవ్వరు వచ్చినా కూడా మనకు శత్రువు లాంటి వాళ్ళు వచ్చినా, ఎవ్వరు వచ్చినా మన ఇంటికి గడప తొక్కుకొని మన ఇంటికి వచ్చినప్పుడు వినయంగా మాట్లాడే పద్ధతి పిల్లల నుంచి పెద్దల వరకు నేర్చుకోవాలి. ఆ పద్ధతి ఉంటేనే మనిషికి ఎంత శత్రువు వచ్చినా కూడా అంత కూల్గా మాట్లాడేటట్టు ఆ సమయస్ఫూర్తి అలా వచ్చేస్తుంటుంది. ఏదో గొడవ పెట్టుకోవాలి వీళ్ళతో, వీళ్ళు నాకు ఇంతకుముందుకు ఏదో చేశారు అని ఒక మనసులో పెట్టుకొని ఒక వ్యక్తి ఇంటికి వచ్చినప్పుడు ఆ మనిషిని పలకరించే పద్ధతిలోనే మనం ఆ మనిషిని మళ్ళీ ఎట్లా వచ్చిండో, ఎంత ఆవేశంతో వచ్చిండో అంత మంచితనంగా బయటికి పంపించినప్పుడే మనిషి మనస్తత్వము, మాట పద్ధతి. ప్రతి ఒక్కరూ పిల్లల ఇంటికి ఎవరింటికి ఎవరు వెళ్ళినా, ఎవరు ఇంటికి ఎవరన్నా వచ్చినా మంచి మర్యాద మాట, మంచి మర్యాద, మంచి పలకరింపు ఇవన్నీ ఉన్నప్పుడు మనం చిన్నప్పటి నుంచే పిల్లలకి నేర్పించాలి. ఒక్కొక్కరు చూడండి, పెద్దవారు అమ్మమ్మలు, నానమ్మలు, తాతమ్మలు ఇలా పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా. ఆ పిల్లలతో పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఊరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు, ఊర్లలో ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు, ఇంట్లో ఉన్నా పర్వాలేదు, పండగల పూట కానీ, ఊరు నుంచి బయలుదేరినప్పుడు కానీ, అక్కడి నుంచి బయలుదేరినప్పుడు కానీ పిల్లలు పెద్దలు పెద్దవారి పాదాలకు నమస్కారం ఎందుకు చేస్తారండి? అది ఎంత అసలు ఊహించలేని ఒక మంచి పని అది, మంచి పద్ధతి అది. వాళ్ళ ఆశీస్సులు, వాళ్ళు ఊరు నుంచి వస్తూ ఉంటే పిల్లల్ని, పెద్దల్ని, తల్లుల్ని, పిల్లల్ని అందరినీ ఆశీర్వదించి క్షేమంగా ఇంటికి చేరండి అనే పద్ధతితో వాళ్ళు ఆశీర్వదించి పంపిస్తుంటారు. అలాగే పండగల పూట కూడా మనం పిల్లల్ని ఏ పండగ ఏ రకంగా చేసుకోవాలి, ఏ పండగ ఎందుకు వస్తుంది, పండగ రోజులు మనం ఏమి వంటలు చేసుకోవాలి, ఇవన్నీ చిన్నప్పటి నుంచి నేర్పించుకుంటూ వస్తే పెద్దగా వయసులో వాళ్ళంతటికి వాళ్ళు తెలుసుకొని చెప్తారు మనకే. ఆ పద్ధతి పిల్లలకు ఇప్పటి నుంచే మనం ఒక 5 సంవత్సరాల పిల్లల నుంచే నేర్పించాలి. ఆ తర్వాత మనం ఎంత చెప్పినా కూడా వాళ్ళు వినని పరిస్థితి. మొక్కై వంగనిది మానై వంగున అన్నట్టు, చిన్న మొక్క ఉన్నప్పుడు ఏ రకంగా వంచినా అది వంగిపోతుంది. పెద్ద మానైపోయిన తర్వాత దాన్ని వంచలేము, ఇంకా ఏదో దాన్ని పెట్టి నరకాల్సిందే, గొడవలు రావాల్సిందే. ఇలాంటి పద్ధతులు ఉంటాయండి. ఈనాటి వీడియో మీకు ఎలా నచ్చిందో, ఏ రకంగా నచ్చిందో, నచ్చితే మీరు మీ మనసులో ఉన్న మాట నాకు చెప్పండి. ఇదేనండి ఈనాటి వీడియో. నేను చెప్పాలనుకున్న మాటలు చెప్తూ ఉంటాను. మీకు నచ్చితే మీ రకంగా మీరు ఏమనుకుంటున్నారో చెప్పండి. నమస్కారం అండి.